Because
ఇప్పుడే ఇప్పుడే ఒక గుడ్ న్యూస్ వచ్చింది. టూ అండ్ హాఫ్ అవర్స్లో ఒరిజినల్గా నియర్ వన్ మిలియన్కు రీచ్ అవుతుందంట మా trailer.
Congratulation sir.
Sir రాజు గారు,
Dil Raju గారు,
Congratulations.
అంటే మా ట్రైలర్ జెన్యున్గా టూ అండ్ హాఫ్ అవర్స్లో పది లక్షల మంది, అంటే రిపీట్ చూసింది ఒక ట్వంటీ పర్సెంట్ తగ్గించిన, సో ఎనిమిది లక్షల మంది చూశారు. Thank you.
Sir రాజు గారు, సార్ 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 రాజు గారు, సార్ రాజు గారు, sir
Dil Raju గారు.
Last question.
Fake sir మామూలుగా మీరు అంటే మీరు ప్రతిదీ మీరు చెప్పే ప్రతి విషయం కూడా ఎ- ఎ- అంటే కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడటం, అంటే ఫేక్ కలెక్షన్స్ కానీ, ఇప్పుడు మీరు ఫేక్ వ్యూస్ గురించి మాట్లాడారు, అంటే ఇది పర్టికులర్గా
Last please last. అంటే ఒకటి ఇక్కడ ఆ ఫేక్ అనే పదం కాకుండా దాన్ని మనం అందంగా చెప్పొచ్చు.
అంటే పెయిడ్, it's paid,
paid అనొచ్చు, రాంగ్ కలెక్షన్. ఫేక్ అంటే సౌండింగ్ తప్పుగా వినిపిస్తుంది, wrong wrong
ఓకే, Boost, okay. ఇవన్నీ అంటే చా- మీరు ఒక్కరంటే పాటించగలరు, మిగతా ప్రొడ్యూసర్లు అంతా అవి పాటించలేరు. అంటే ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్నప్పుడు నేను చేయాలి, మీరు చేయాలనే ప్రెజర్ మీతో మీ మీ దగ్గర ఉంటుంది. మీరు ఎంతవరకు దీని మీద స్టిక్ ఆన్ అయి ఉండగలరు అనుకుంటున్నారు?
అంటే నీకు ఇందాకే చెప్పాను కదా, నేను మొదటి స్టెప్ వేసా, మీరు నా వెనకాల ఉండండి, అందరు వెనకాల వస్తారు.
ప్రొడ్యూసర్లు ఉండాలి సార్ మీ వెనకాల.
ప్రొడ్యూసర్లు ఎందుకమ్మా, మీకు తప్పని మీకు తెలిస్తే మీరు ముందు రాయండి కదా. మళ్ళీ పిఆర్ఓలకి వెళ్ళి ఫోన్ వచ్చిందని చెప్పొద్దు. మీకు తప్పని ఎంక్వైరీ చేసుకోండి, తెలుస్తాయిగా. ఇవాళంతా ఇప్పుడు యుఎస్లో మొత్తం రన్ ట్రాక్ కదా, యుఎస్లో ఎందుకు కరెక్ట్గా తెలుస్తుంది మనకు? ఎందుకు తెలుస్తుంది? ఇప్పుడు తెలంగాణలో ఇమ్మీడియట్గా నేను సబ్ కమిటీ మీటింగ్లో చెప్పాను, రన్ ట్రాక్ కావాలి, వస్తే అన్ని ఒరిజినల్ వచ్చేస్తాయి, తొందరలోనే ఉంది, పెద్ద దూరమేం లేదు అన్నిటికీ. సో ఎక్కడో ఒక స్టెప్ పడుతుంటే ఇవన్నీ మారుతూ వస్తాయి. మార్పు కోసం I'm trying.